Praise the Lord. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలుపుకుంటూ, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1, 2 వచనాలు మనం చదువుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. పైనున్న వాటి మీదే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి.
మృతి పొందితిరి. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి
మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు.
క్రీస్తు ప్రత్యక్ష మీరును ఆయనతో కూడా మహిమయందు
ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే లేఖనాలు బట్టి చెబుతున్న మాట ఏమిటంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టకొనకుడి. ఎందుకని అంటే మన జీవితాలలో ఈ లోక సంబంధమైన స్థితిని బట్టి మన జీవితాలు ఎప్పుడో ఈ పాపము నిమిత్తమై దేవుని సన్నిధిలో మన జీవితాలు మృతి నొంది ఉన్నాయి. అయితే ఇప్పుడు మన యొక్క జీవము క్రీస్తుతో కూడా, ఆ క్రీస్తు దేవుని యందు మనది జీవితము దాచబడి ఉంది. అయితే మన జీవితాలలో ఈ క్రీస్తుతో ప్రత్యక్షపరచబడినప్పుడు ఆయనతో కూడా మన జీవితాలు ఆయన మహిమయందు ప్రత్యక్షపరచబడినట్లుగా మనము పైనున్న వాటిని వెతకమంటున్నాడు. ఎందుకు పైనున్న వాటిని వెతకమంటున్నాడంటే, అక్కడ ప్రభు అయిన యేసు క్రీస్తు అక్కడ కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుంటే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21, 22 వచనాలు మనం చదువుకుందాం.
నేను జయించి
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చొని ఉన్న ప్రకారము జయించిన వానిని నాతో కూడా
నా తండ్రితో కూడా ఆయన సింహాసనం జయించు వారిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
నా యొక్క సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే లేఖనాలు బట్టి చూస్తున్న మాట ఏమిటంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. ఎందుకనంటే పైన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆ దేవుని యందు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఈ యొక్క ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నాడు. ఈ ప్రభు అయిన యేసు క్రీస్తు ఎందుకు కూర్చున్నాడంటే తన స్థితిని బట్టి తన జీవితంలో ప్రతిదీ లోకం సంబంధమైన ప్రతి దానిలో ఆయన విజయం పొందుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే తన జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే మొదట సృష్టించబడిన ఆదాము యొక్క జీవితమేమో దేవుని యొక్క మహిమతో తన జీవితాన్ని నిలబెట్టిన దాన్ని బట్టి, ఆ స్థితిని బట్టి ఆ వ్యక్తి పడిపోయాడు. కానీ ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ విధంగా పుట్టాడంటే ఒక మనిషిని పోలికగా పుట్టాడు. ఆ మనుషుని యొక్క పోలికగా ఏ విధంగా తన స్థితిని బట్టి తన జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే ఏ విధంగా మనిషి యొక్క జీవితము ఏ రూపము కలిగి, ఏ స్థితిని కలిగి, ఏ ఆలోచన కలిగి మనిషి నడిపించబడుతున్నాడో అదే జీవితమును కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ విధంగా పుట్టాడు. అందుకే కదా అంటుంది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో ఉంటుంది, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండండి. తర్వాత చదవండి ఇంకా 6వ వచనం.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై
ఆయన దేవుని యొక్క స్వరూపాన్ని కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని, కానీ మనుషుల పోలికగా పుట్టి
కానీ మనిషిని యొక్క పోలికగా పుట్టాడు, దాసుని యొక్క స్వరూపాన్ని ధరించాడు, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
దాసుని స్వరూపము తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఆమేన్, హల్లెలూయా. అంటే రిక్తునిగా అంటే ఏమీ లేనివాడుగా. దేవునితో సమానముగా ఉండే భాగ్యం ఆయనకు ఉంది. కానీ ఆ భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమిలోనికి ఆయన మనిషిని పోలికగా పుట్టాడు.
ఈ యొక్క మనిషిని యొక్క స్వరూపాన్ని ధరించి, ఈ యొక్క దాసుని యొక్క స్వరూపాన్ని ధరించాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఇంతగా దాసుని స్వరూపాన్ని ధరించుటకు కారణం ఏమిటంటే, మీ జీవితాల్లో కూడా ఏదైనా మీ స్థితిని బట్టి ఈ లోక సంబంధమైన వాటిలో మీ జీవితాలు మిళితమై మీ స్థితిని బట్టి మీరు పడిపోతారని ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టి, ఆ పరమును విడిచిపెట్టి ఈ భూమి మీద పుట్టి ఆయన స్థితిని బట్టి ఆయన ప్రతిదాన్ని జయించి, ఆమేన్, హల్లెలూయా. ఆయన యొక్క స్థితిని జ్ఞాపకం చేసుకుంటే ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన స్థితిని జ్ఞాపకం చేసుకుంటే ఆయన నోట ఏ కపటము లేదు. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే ఆయన స్థితి ఏమిటో యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వచనం మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 52వ అధ్యాయము 3వ వచనం, 2, 3 వచనాలు చదువుకుంటూ,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, మీరు
మీరు ఊరకే అమ్మబడితిరి కదా,
ఊరికే అమ్మబడితిరి కదా,
రోకలియకయే
రోకలియకే
మీరు విమోచింపబడెదరు.
మీరు విమోచింపబడతారు. 3వ అధ్యాయం, 53వ అధ్యాయం 2వ వచనం.
లేత మొక్క వలెను
లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగి ఉన్నాడు.
ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమునైనను సొగసైనను లేదు లేదు.
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
మనం అతన్ని చూచి
మనము అతనిని చూసి ఆపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపమే లేదు.
ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
ఆమేన్, హల్లెలూయా. మనుష్యుడు మన యొక్క జీవితాల్లో ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా పుట్టాడంటే అతని జీవితంలో ఎండిన భూమిలో లేత మొక్క వలె తన స్థితిని గడిపాడు. అంటే ఈ లోక సంబంధమైన మనిషి యొక్క జీవితంలో ఏ విధంగా తన స్థితిని బట్టి తన జీవితంలో ఏ విధంగా నడిపించబడతాడంటే, ఈ ఎండిన భూమిలో మొలిచిన మొక్క ఏ విధంగా ఎండిపోద్దో, కానీ ఈ మొక్క లేత మొక్క వలె తన జీవితాన్ని కాపాడుకుంటూ మనకు ఒక మాదిరి చూపించాడు. అందుకే కదా మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21 వచనం ఉంటుంది, క్రీస్తు మీ కొరకు బాధపడి తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లుగా మాదిరి ఉంచిపోయాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎందుకు ఇంతగా మాదిరి చూపించాడంటే, మీరు ఈ భూ సంబంధమైన వాటిలోనే మీ జీవితాలు గడుపుతారేమో, మీరు ఇప్పుడు క్రీస్తుతో లేపబడిన వారు అయితే పైనున్న వాటినే వెతకండి, కానీ ఈ భూ సంబంధమైన వాటిని ఎతకొద్దు. ఎందుకంటే మీ జీవము క్రీస్తులో దాచబడి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఆయన దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఉండి చెబుతున్న మాట ఏమిటంటే, నేను జయించా, మీరును జయించండి.
పైనున్న వాటిని ఏమిటి? పైనున్న వాటి ఏమిటి? భూ సంబంధమైనవి ఏంటి? మన యొక్క పైన ఉన్న వాటి యొక్క స్థితిని బట్టి జ్ఞాపకం చేసుకుంటే ఈ పైన ఉన్న జ్ఞానము మనిషి జీవితంలో ఏం చేస్తుందో, ఈ భూ సంబంధమైన జ్ఞానము ఏం చేస్తుందో మనం జ్ఞాపకం చేసుకుంటే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక, ఈ జ్ఞానము
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక,
పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దెయ్యముల వంటి జ్ఞానము ఇది.
భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది. ఏలయనగా మత్సరమును, వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యము అక్కడ ఉంటుంది.
అయితే పైనుండి దిగి వచ్చిన
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది.
జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. ఇది భూ సంబంధమైనది ఏం చేస్తుందంటే మనుషుల యొక్క జీవితాలలో ఏ పరిస్థితిలో తన స్థితిని బట్టి ఈ ప్రకృతి సంబంధమైన జ్ఞానము మనిషిని నాశనానికి దారితీస్తుంది. ఈ ప్రకృతి సంబంధమైనది దెయ్యముల వంటి జ్ఞానం ఇది. ఈ భూ సంబంధమైన దానిలో మీరు ఎతకొద్దు. పైన పరలోకమందున్న పైనున్న వాటిని మీరు ఎతకండి, కానీ భూ సంబంధమైన వాటిని ఎతకొద్దు. పైనున్న వాటిని యొక్క జ్ఞానము ఏమి చేయబడుతుందంటే మొట్టమొదట పవిత్రమైనది. చదువు.
తర్వాత సమాధానకరమైనది,
తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలములతో నిండిన కొనున్నది,
మృదువైనది, సులభముగా కనికరముతోను మంచి ఫలములతో పక్షపాతమైనను
పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది.
వేషధారణైనను లేనిదినై ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే భూ సంబంధమైనది ఏమో దెయ్యముల వంటి జ్ఞానం అయితే ఈ జ్ఞానము మనిషి జీవితంలో పతనానికి దారితీస్తుంది. అయితే పరమనున్న జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, ఇది సులభముగా లోబడినది, సమాధానకరమైన స్థితిని కలగ చేయడానికి కారణమవుతుంది. అందుకే పరము నుండి విడిచి ఆయన భూమి మీదకి వచ్చి ప్రతి మనిషి జీవితంలో ఒక సమాధానమార్థమైన పరిహారార్థ బలిని దేవుడు చేశాడు. ఆమేన్, హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుంటే అక్కడే ఉంటది యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో 9వ వచనంలో కూడా.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో ఆయనకి సమాధి నింపిపెట్టెను.
ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను.
ధనవంతుని యొద్ద ఉంచబడెను.
నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు.
నిశ్చయముగా అన్యాయం ఏమీ చేయలేదు.
అతని నోట ఏ కపటమును లేదు.
అతని నోట ఏ కపటము లేదు.
అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతనిని నలుగుగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
అతడు తన్ను తానే అపరాధ
అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును.
అతని సంతానం అతడు దీర్ఘాయుష్మంతుడును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
యెహోవా ఉద్దేశము
యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమగును. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే దేవుడు యొక్క ప్రణాళికలో మనిషిని ఏ విధంగా తన స్థితిని బట్టి పతనమైపోయే పరిస్థితులు ఉంటే ఈ లోకంలో సృష్టించినప్పుడు దేవుడు అనుకోలా ఏమనుకున్నాడంటే, జ్ఞాపకం చేసుకుంటే ఆ యొక్క స్థితిని బట్టి ఈ మనుషులను నేను ఎందుకు సృష్టించానా అని తన హృదయంలో నొచ్చుకుంటూ ఉన్నాడు. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది, నరుల యొక్క చెడుతనము భూమి మీద గొప్పదని ఊహంతయు కేవలం చెడ్డదని యెహోవా చూసి వారిని ఎందుకు సృష్టించానని తన హృదయంలో నొచ్చుకుంటున్నాడు. ఇంకెందుకు ఈ భూమిని ఎందుకు ఉంచాలి అని ఈ భూమి మీద ఉన్న సమస్త జనులందరినీ తుడిచివేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకనంటే ఈ సమస్త జనుల యొక్క జీవితాలలో ఏది కారణమైందంటే ఈ స్థితిని బట్టి పతనానికి కారణమైన దానికి ఏమి కారణం అంటే ఈ దెయ్యముల వంటి జ్ఞానాన్ని పొందుకున్న వారి యొక్క స్థితి. ఈ ఆదాము యొక్క అవ్వలు చేసిన పరిపాటి, వీరి యొక్క పరిస్థితి, ఈ పొరపాటు చేయని దాన్ని బట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే వారిని ఒక సృష్టించిన ప్రణాళికలో ప్రతి దినాన వచ్చి పలకరించారు కదా. దేవుడు వచ్చి ప్రతి దినాన వచ్చి పలకరిస్తున్నాడు. పలకరించిన వారి జీవితాలలో వారి స్థితిని బట్టి ఒక దినాన క్షణంలో ఒక సమయంలో కొంచెం లేట్ అయ్యింది పరిస్థితి. ఎప్పుడైతే ఈయన రాలేదో ఆ పరిస్థితిని బట్టి అక్కడ జ్ఞాపకం చేసుకుంటే వచ్చింది సర్పము తన కుయుక్తి చేత. దెయ్యముల వంటి జ్ఞానం ఇది, దెయ్యముల వంటి జ్ఞానము భూ సంబంధమైనది. తన స్థితిని బట్టి ఇది దెయ్యముల వంటి జ్ఞానము. ఈ జ్ఞానము మనిషిని ఏం చేస్తుందంటే ఇది నిజమా అనే సందేహంలోకి తీసుకెళ్ళిపోతుంది. ఈ జ్ఞానం ఏం చేస్తుందంటే మనుషుల యొక్క జీవితాలలో ఏదో ఒక ఆలోచన తీసుకొచ్చి పెట్టేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే అంటాడు ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 27వ వచనంలో అంటది, ఇది ఒకటి మాత్రమే నేను యోచించి తిని, దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడు, కానీ వీరి వీరి విధమైన తంత్రాలను కల్పించుకున్నారు, ఆలోచనలు కలిగి. ఈ భూ సంబంధమైన జ్ఞానం పొందుకొని మీరు జీవితాల్లో ఏం చేయబడ్డారో తెలిసింది కదా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మీరు చావనే చావరు.
మీ కనులు తెరవబడతాయి, మీరు దేవతల వలె మార్చబడతారు. ఈ దెయ్యముల వంటి జ్ఞానము మనిషిని పతనానికి దారితీస్తుంది. ఈ దెయ్యముల వంటి జ్ఞానము మనిషి యొక్క జీవితంలో ఉన్న దేవునితో ఉన్న సమాధానకరమైన స్థితిని తొలగించే పరిస్థితి ఉంది. ఈ యొక్క దెయ్యముల వంటి జ్ఞానము మనిషి జీవ వృక్ష ఫలాలు తినడానికి, ఆ జీవ వృక్ష ఫలాలు తినకుండా చేయడానికి కారణమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మనము పైనున్న వాటినే వెతుకుదాం, పైనున్న వాటినే మనం వెతుకుదాం. పైనున్న జ్ఞానము మనిషి జీవితంలో పవిత్రముగా తన జీవితాన్ని కాపాడుతుంది. ఇది పైనున్న జ్ఞానము మనిషి యొక్క జీవితంలో సులభముగా ప్రతి పరిస్థితిని ఆలోచన కలిగి లోబడుకొని తన జీవితాన్ని సరిచేసుకుంటుంది. ఇది పైనున్న జ్ఞానము మనిషి యొక్క జీవితంలో ఏ మనిషితో సమాధానం లేదో ఆ మనిషితో సమాధానకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతుంది. పైనున్న జ్ఞానము మనిషి జీవితములో పక్షపాతము చూపించదు. హల్లెలూయా. ఇక్కడ అంటాడు, ఒక చాట అంటాడు, ఏమంటాడంటే, పేతురు అనుకుంటున్నాడు, దేవుని యొక్క సేవకుడు పేతురు ఆ ప్రాంతంలో జ్ఞాపకం చేసుకుంటే ఒక కొర్నేలు భక్తి పరులను చూసి, ఆ ప్రాంతంలో ఉన్న జనాలను చూసి, ఇక్కడ అతనికి ఒక దర్శనంలో చూసిన దాన్ని బట్టి, ఆ దర్శనంలో ఒక దుప్పటి దిగిన దాన్ని బట్టి ఆ యొక్క వ్యక్తి అనుకుంటున్నాడు, ఇది అపవిత్రమైనది, నా యొద్ద వద్దాయా అని తీసేయమంటున్నాడు. అదే మరలా అదే పరిస్థితి, అదే మరలా పరిస్థితి. ఈ విధంగా తన జీవితంలో కలిగి ఉన్న దాన్ని బట్టి ఆయన అనుకుంటున్నాడు, దేవుడు ఈ యొక్క యూదులకి ఆ ప్రజలకు మాత్రమే దేవుడని అనుకుంటూ ఉన్నాడు. అక్కడ జ్ఞాపకం చేసుకుంటే వారున్న ప్రాంతంలో వీరందరూ కలిసి ఈ కొర్నేలు భక్తిపరుడికి ఒక దర్శనంలో దేవుడు చూపిస్తున్నాడు, నువ్వు పలానా ప్రాంతంలో ఒక సేవకుడు ఉన్నాడు, ఆ సేవకుని పిలుచుకో. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడ దర్శనాన్ని పొందుకున్నాడు? పైనుంచి దర్శనాన్ని పొందుకున్నాడు, పైన ఉన్న వాటిని చూస్తున్నాడు ఆ యొక్క వ్యక్తి. ఆమేన్. ఒక అన్యుడు ఒక ప్రాంతంలో తన స్థితిని బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి తన ఇంటి వారితో తన స్థితిని బట్టి గడుపుతున్న తన జీవితంలో చేస్తున్న ప్రార్థనలు దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరి, ఇంత జ్ఞాపకార్థంగా చేరిన తన జీవితంలో ఏదో ఒకటి చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడు అంటే, ఒక ప్రాంతంలో ఒక సేవకుడు ఉన్నాడు, ఆ ప్రాంతంలో ఆ సేవకుని పిలుచుకో, నీవు నీ ఇంటి వారితో తన స్థితిని బట్టి వారు సమకూర్చబడి దేవుని మాటలు వినడానికి కారణమవుతుంది. అక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఈ యొక్క కొర్నేలు భక్తిపరుడు ఏం చేశాడో తెలుసా? తన బంధువులందరినీ పిలుచుకున్నాడు. ఆమేన్. తనకు కలిగిన ముఖ్య స్నేహితులందరినీ పిలుచుకున్నాడు. ఆమేన్. స్నేహితులంటే అనేక మంది రకాలుగా ఉంటారు. ఆయన ఆ వ్యక్తి ముఖ్య స్నేహితులందరినీ పిలుచుకున్నాడు అంట. ఆమేన్. ఆయన స్థితిని జ్ఞాపకం చేసుకుంటే అక్కడ కొర్నేలు భక్తిపరుడు చేసిన పని అక్కడ గొప్ప ఆశ్చర్యం చేసింది. ఆమేన్.
పేతురు యొక్క స్థితిని బట్టి పేతురు దర్శనాన్ని పొందుకొని ఇవే నా యొద్ద అపవిత్రమైనవి తీసివే తీసివే అని చెబుతున్నా దేవుడు పవిత్రపరిచినది ఇది అపవిత్రమైనది కాదు. ఆమేన్. దేవుని యొక్క ప్రణాళికలో ఒక అన్యులని ఆ ప్రాంతంలో కాపాడిన దాన్ని బట్టి అంటున్నాడు. ఏమంటున్నాడంటే యేసు క్రీస్తు అందరికీ ప్రభువే, ఏ పక్షపాతము లేదు. ఆమేన్. ఒకసారి చదువుకుందాం. అపోస్తుల కార్యం 10వ అధ్యాయము. అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 33వ వచనం చదువుకుందాం.
వెంటనే నిన్ను పిలిపించితిని, నీవు వచ్చినది ప్రభువు నీకు ఆజ్ఞాపించి ఉన్నది
వెంటనే నిన్ను పిలిపించితిని, నీ వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను.
వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ అందుకు నోరు తెరిచి
అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోను ఆయనకు భయపడి
ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిని నడుచుకుని వానిని ఆయన అంగీకరించును.
నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన
ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలులకు పంపిన వర్తమానము మీరెరుగుదురు.
ప్రకటించి ఇశ్రాయేలీయులకు వర్తమానము మీరు
ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అంటున్న మాటలు బట్టి అక్కడ ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ కొర్నేలు యొక్క భక్తిపరుడు ఆ ప్రాంతంలో జ్ఞాపకం చేసుకుంటే ఆ యొక్క కొర్నేలు యొక్క భక్తిపరుడు చేసిన దాన్ని బట్టి పేతురు ఆశ్చర్యపోయాడు, సేవకుడు ఆశ్చర్యపోయాడు. ఆ ప్రాంతంలో అందరినీ కూడి ఉండి దేవుడు నీకు ఏం చెబుతున్నాడో, దేవుడు నీకేం ఆజ్ఞాపించాడో అన్ని మాటలు మాకు ప్రకటన చేయి, మేము ఇక్కడ కూడి ఉన్నాం అని అంటే అప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు పక్షపాతి కాడు. ఆయన యందు ఎవరైతే ఈ భయభక్తులు కలిగి నీతిని అణుచుకుని వారిని అందరినీ ఆయన అంగీకరిస్తాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆమేన్. హల్లెలూయా. ఈ యొక్క కొర్నేలు యొక్క భక్తిపరుడేమో పైన దర్శనాన్ని పొందుకొని తన స్థితిని బట్టి ఏ విధంగా నడిపించబడ్డాడు. ఈ యొక్క భక్తిపరుడు తన జీవితంలో చేసిన దాన్ని బట్టి అక్కడ స్థితిని బట్టి జ్ఞాపకం చేసుకుంటే ఒక అన్యులుగా అనేక మంది ఉన్న ఆ ప్రాంతంలో దేవుని యొక్క కార్యం జరగడానికి కారణమైంది. ఇక్కడ అంటున్న మాటలో మనం జీవితాలలో భూ సంబంధమైన వాటిని మనం ఎదుర్కొద్దు.
పైనున్న వాటిని మనం వెతుకుదాం. ఒక వ్యక్తి జ్ఞాపకం చేసుకుంటే ఆ వ్యక్తి తన స్థితిని బట్టి కింద చూసి తన స్థితిని బట్టి పాపములోనికి వెళ్ళిపోయిన పరిస్థితి. అతని యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో పర్యాయాలు దేవుడు తన కార్యాలన్నింటినీ జరిగిస్తున్నాడు. అతని జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే ఆ యొక్క ఏ ప్రాంతంలో ఉన్న దేవుడు ప్రతి దానికి తన స్థితిని బట్టి చెబితేనే ప్రతి పనిలో జరిగించేవాడు. కానీ ఆ వ్యక్తి జీవితంలో కూడా ఒక దినాన పడిపోయిన స్థితి. పైనున్న వాటిని ఎతకమంటే ఆ వ్యక్తి యొక్క జీవితంలో క్రిందున్న ఒక దృశ్యాన్ని చూసి తన జీవితాన్ని నాశనము పతనాన్ని చేసుకోవడానికి కారణమైంది. జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే ఒక్క పొరపాటు చేసి తన జీవితంలో దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకోటి పొరపాటు చేస్తున్నాడు. తన జీవితంలో అది కప్పిపుచ్చడానికి తన స్థితిని బట్టి పొరపాటు మీద చేశాడు ఆ యొక్క వ్యక్తి. తన జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే తన జీవితాన్ని ఒక శాపకరమైన స్థితిలోనికి తీసుకెళ్ళాడు. ఎందుకనంటే ఈ భూ సంబంధమైన వాటిని చూడొద్దు, పర సంబంధమైన వాటిని, పైనున్న వాటిని మాత్రమే మనం వెతుకుదాం. పైనున్న జ్ఞానము మనిషి జీవితంలో పవిత్రమైనది. పైనున్న జ్ఞానము మనిషి జీవితంలో సమాధానకరమైన స్థితిని కలగజేస్తుంది. ఈ లోక సంబంధములో, ఈ లోకములో ఉన్న ప్రతి దానిని మనం ప్రేమించొద్దు. ఈ లోకంలో ఉన్నదంతా తన జ్ఞాపకం చేసుకుంటే ఏమంటాడంటే దేవుడు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే అక్కడ జ్ఞాపకం చేసుకుంటే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం.
వ్యభిచారిణిలోరా,
వ్యభిచారిణులారా,
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగరా?
కాబట్టి ఎవడు ఈ లోకములో
కాబట్టి ఎవడు ఈ లోక స్నేహము చేయగోరునో దేవునికి శత్రువుగా మార్చబడుతున్నాడు.
చేయగోరునో వాడు దేవునికి శత్రువగును.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి శత్రువుగా మార్చబడటానికి కారణం ఏమిటంటే ఈ లోక సంబంధమైన వాటిలో మన మనసు పెట్టొద్దు. ఈ భూ సంబంధమైన ఈ మనిషి జీవితంలో ఏ విధంగా ఆదాము అవ్వను పతనానికి తీసుకెళ్లి ఆ తోటలోంచి వెలివేయబడిన పరిస్థితి వచ్చిందో, ఏ విధంగా ఈ యొక్క దావీదు యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే తన స్థితిని బట్టి తనకు కలిగిన ఒక కుమారుని కోల్పోయాడు. తన జీవితంలో తన ఇంటి వారందరితో కూడా యుద్ధం జరుగుతుందని శాపగ్రస్తమైన ఒక వచనాన్ని వినే పరిస్థితి వచ్చింది దావీదు జీవితంలో కిందకి చూసిన దాన్ని బట్టి. ఈ భూ సంబంధమైన, ఈ లోక సంబంధమైన జ్ఞానము, స్నేహము మన జీవితాలలో వద్దు.
ఈ లోక స్నేహము మనం పొందుకున్నామంటే దేవునికి మనం శత్రువుగా మార్చబడుతున్నాం. ఈ లోక స్నేహము మనిషి జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే ఈ లోక స్నేహము మనిషి జీవితంలో ఏ దానికి తీసుకెళ్తుందో తెలియదు. అక్కడ అవ్వ ఆదాము యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే అంత స్నేహము పొందిన వారి జీవితాలలో ఇక్కడ ఒక సర్పము తన కుయుక్తి చేత తన స్థితిని బట్టి తనతో స్నేహముగా మాట్లాడిన దాన్ని బట్టి కదా వీరి జీవితంలో పతనానికి దారైపోయింది. ఈ పతనానికి కారణమైంది ఏమిటంటే ఈ లోక స్నేహము మనిషి జీవితంలో దేవునికి శత్రువుగా మార్చబడుతుంది. ఈ లోక స్నేహము మనిషి జీవితంలో పతనానికి దారి తీయడానికి కారణమవుతుంది. కనుక మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకుంటే ఒక వ్యక్తి ఉన్నాడు, తన జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే దేవుని కొరకు నిలబడి తన జీవితాన్ని అంకితం చేసుకుంటున్నాడు. పైన దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్న ప్రభువైన యేసు క్రీస్తు వైపు మాత్రమే చూస్తూ ఉన్నాడు. అతని జీవితంలో జ్ఞాపకం చేసుకుని రాళ్లతో కొట్టి తనను చంపుతున్న తన జీవితంలో వీరేమి చేస్తున్నారు, వీరెరుగరు, వీరిని క్షమించండి అంటున్నాడు. స్టెఫెన్ తన జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే ఒక దర్శనాన్ని, పైన పరలోకమందున్న దర్శనాన్ని చూస్తున్నాడు. దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్న ప్రభువైన యేసు క్రీస్తుని మాత్రమే చూస్తూ ఉన్నాడు. లోకంలో మనుషుల జీవితాలలో వస్తాయి శ్రమలు వస్తాయి, కానీ దేవుడే మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 35వ వచనం చదువుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 35వ వచనం.
క్రీస్తు ప్రేమ నుండి
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపిన వాడు ఎవడు?
మనలను ఎడబాపు వాడెవడు? శ్రమయైనను, బాధ అయినను, హింస అయినను,
శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి
చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అంటున్న మాటలు, క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపినవి ఏమిటి? కరువు ఎడబాపుతుంది, మనిషి జీవితంలో ఉన్న శ్రమ ఎడబాపుతుంది, మనిషిలో ఉన్న బాధ మనిషి నుంచి దూరం చేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ నుంచి దూరం అయిపోతున్నారు కొంతమంది. అందుకే అంటున్నా, క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపినవి అన్నీ ఇవే. శ్రమ వచ్చినప్పుడు ఎడబాపుతూ ఉన్నారు, బాధ వచ్చినప్పుడు దేవుడిని విడిచిపెట్టేస్తున్నారు. వారి జీవితాల్లో వస్త్రహీనత వచ్చినప్పుడు వారిని దేవుడిని విడిచిపెట్టేసి తిరుగుతున్నారు. వారి జీవితాలలో ఏదైనా కరువైనా ఖడ్గమైనా వస్తే దేవుడిని విడిచిపెట్టిపోతున్నారు. అయితే ఇక్కడ అంటున్న మాట ఏమిటంటే, క్రీస్తు ప్రేమలో ఉన్న మన జీవితాలు, అందుకే అంటున్నాడు కదా, మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే, పైనున్న వాటిని ఎతకండి, భూ సంబంధమైన వాటిని ఎతకొద్దు. పైనున్న వాటిని వెతికితే మన జీవితాలలో ఎంత బాధ వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత కరువు అయినా, ఎంత ఖడ్గమైనా, ఎంత వస్త్రహీనత వచ్చినా దేవుని ప్రేమ నుంచి నిన్ను ఎడబాపదు. ఆమేన్, హల్లెలూయా. అందుకే మన జీవితాలలో పైనున్న వాటిని వెతుకుతాం, ఈ భూ సంబంధమైన వాటిని విడిచిపెట్టేసుకుందాం. ఈ మాటలు మీ వినికిడిలో దీవించి ఫలించునుగాక. ఆమేన్.
భూ సంబంధమైనవి మనం ఎదుగుచున్నామా? పరలోక సంబంధమైన వాటి కొరకు ఎదురు చూస్తున్నామా అని దాని కొరకు మనం మనల్ని మళ్ళీ ఒకసారి ప్రభు హెచ్చరించి, దేనిని నీవు అనుసరిస్తున్నావు? దేనిని నీవు నమ్ముతున్నావు?